జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 774వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు సువీర్య. ఓం సువీర్యాయై నమః. మంచి వీర్యము కలిగినది, మంచి వీర్యమును ఇచ్చునది అంటే వీరమాత. వీర్యం అంటే ఏంటి? వీరత్వం. ఆ వీరత్వాన్ని ఇచ్చేటటువంటి తల్లి అని అర్థం అన్నమాట. అగ్నినే మనకి వీర్యాన్ని ప్రసాదిస్తుంది. ఇంద్రుడే అగ్ని, ఇంద్రియమే వీర్యం. మయి మేధాం మయి ప్రజాం మయ్యగ్నిస్తేజో దధాతు, మయి మేధాం మయి ప్రజాం మయి ఇంద్ర ఇంద్రియం దధాతు. అంటే నాకు అగ్ని మేధను సుప్రజను తేజస్సును ప్రసాదించుకాక. ఆ ఇంద్రుడు మేధను సుప్రజను ఇంద్రియమును అంటే వీర్యమును ప్రసాదించుకాక అని అర్థం అన్నమాట. శుక్ల సంస్థిత సర్వతోముఖి అని లలితా సహస్రనామంలో ఉంటుంది. శుక్లము అంటే ఏంటి? శుక్రము అంటే ఏంటి? వీర్యము. శుక్లము శుక్రము రెండు ఒకటే. లలితాదేవి వీర్యమునందు ఉంటుందట. ఆమెను గనక మనం ఆరాధిస్తే మంచి వీర్యము వీర్య పుష్టి కలుగుతుంది. అందుకే అనేకమైనటువంటి వ్యాధులన్నీ కూడా నశించిపోతాయి. శుక్రవారం నాడు పురుషులంతా శుక్రవార లక్ష్మిని వరలక్ష్మిని విశేషంగా పూజించాలి. అప్పుడు వరమైనటువంటి శుక్రాన్ని మనకి అనుగ్రహించేటటువంటి తల్లి అంటే మంచి వీర్య శక్తిని ఇస్తుందన్నమాట. అందుకోసమే వీర్యాన్ని కాపాడుకోవాలని, పిచ్చి పిచ్చి తిరుగుళ్ళు తిరగకూడదని, వ్యభిచారాల ద్వారా వీర్యాన్ని కలుషితం చేసుకోకూడదని, సుఖ వ్యాధుల బారి పడకూడదని ఇవన్నీ కూడా మన వేదశాస్త్రం చెప్తుందన్నమాట. సువీరో వీరైహి అగ్ని వద్ద బ్రహ్మచారి యొక్క శపథం అనమాట. ఏమని చేస్తాడట బ్రహ్మచారి శపథం? నేను మంచి వీర్యమును కలిగి వీరుణ్ణి అవుతాను, దేశానికి మంచి వీరులను నేను ఇస్తాను అని అన్నమాట. వీరత్వం కలిగిన సంతానాన్ని ఇవ్వటమే మన యొక్క ఏకైక లక్ష్యం అది అయి ఉండాలి గృహస్థాశ్రమానికి. కనుక అటువంటి సంతానాన్ని కంటాను అని మనం ప్రమాణం చేస్తున్నాం అన్నమాట. అగ్ని ముందు పురుషుడు చేస్తాడనమాట. ఇది ఈరోజు నామం అద్భుతమైనటువంటి వీరత్వం కలిగినటువంటి సంతానం గురించి మనం అంత ఇది చేస్తున్నాం. ఇక అమ్మవారి నామాన్ని 11 సార్లు పలికే కంటే ముందుగా ఎవరి మన సంతానం దేశం కోసం ధర్మం కోసం త్యాగంతో ఉండేటటువంటి రంగాలలో స్థిరపడి ఉన్నారు, సమాజానికి ఎటువంటి కాంట్రిబ్యూషన్ చేస్తున్నారు, మనం సంతోషంగా షేర్ చేసుకుందాం. ఇక నామాన్ని పలుకుదాం. ఓం సువీర్యాయై నమః.
ఓం సువీర్యాయై నమః. ఓం సువీర్యాయై నమః. ఓం సువీర్యాయై నమః. ఓం సువీర్యాయై నమః. ఓం సువీర్యాయై నమః. ఓం సువీర్యాయై నమః. ఓం సువీర్యాయై నమః. ఓం సువీర్యాయై నమః. ఓం సువీర్యాయై నమః. ఓం సువీర్యాయై నమః. ఓం సువీర్యాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.